హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఎప్పుడు కోరుకుంటాను. ఏంటి ఎక్కడికి వచ్చారనుకుంటున్నారా? అవునండి, మేము మా గ్రామ పొలిమేరలో ఉన్న పొలిమేర దేవత నల్లపోచమ్మ దగ్గరకు వచ్చినాము. మా గ్రామానికి కాపలాగా ఉంటుంది ఈ తల్లి, పొలిమేరలో ఉంటుంది అన్నమాట. మా ఊరికి ఏ ఆపద రాకుండా చూసుకుంటుంది ఈ తల్లి, చల్లని తల్లి అన్నమాట. ఇగో నల్లపోచమ్మ. సో ఇదివరకు ఎవరో వచ్చినట్టున్నారు, ఆల్రెడీ దీపం పెట్టుంది. మేమైతే వచ్చినాం ఈరోజు నల్లపోచమ్మ దగ్గరికి. సో ఎప్పుడూ గింజలు పెట్టిన తర్వాత ఈ టైంలోనే వచ్చేవాళ్ళము. చిన్నప్పుడు అందరం గంపలు ఎత్తుకొని ఇక్కడికి నల్లపోచమ్మ దగ్గరికి వచ్చి వంటలు వండుకొని తిని వెళ్ళే వాళ్ళము. అసలు ఆ రోజులే వేరండి, అప్పుడు చాలా బాగా అనిపించేది. నేను మా ఫ్రెండ్ స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం టైంలో వచ్చేవాళ్ళము సార్ని పర్మిషన్ అడిగి. మా అమ్మ అయితే ఇక్కడ నల్లపోచమ్మకి పూజలు చేస్తుంది. సో చల్లని తల్లి అండి, చల్లగా కాపాడుతుంది, ఊరికి ఏ ఆపద రాకుండా చూస్తుంది. మాకైతే పంటలు ఇట్లా స్టార్ట్ చేయంగానే మేమైతే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటాం. ఇప్పుడు ఎక్కువ వర్షాకాలంలో పత్తులల్లో పొలాలల్లో తిరుగుతూ ఉంటాం కదా, ఈ నల్లపోచమ్మ తల్లికి ముందే మొక్కులు పెట్టుకోమంటే మనకి ఏ తేళ్ళు కానీ పాములు కానీ కనిపించవు. ఆ తల్లికి మొక్కకుండా మనం గింజలు పెట్టి పనులు చేసుకుంటా ఉంటే ఏదో రూపాన కనబడుతుంది అన్నమాట, తేలు రూపంలో అట్లా కనిపిస్తుంది. సో మాకైతే చాలా ఇట్లా జరిగినాయి. అందుకే పంటలు స్టార్ట్ చేసిన వెంటనే గింజలు పెట్టే టైంలోనే నల్లపోచమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు అందరూ మా ఊరి వాళ్ళు. సో మా అమ్మ అయితే ఇక్కడ పూజ చేస్తుంది, అమ్మవారికి నైవేద్యం పెట్టింది, దీపం పెడుతుంది. సో అమ్మవారికి చీర రైక పెట్టింది, పోతలింగనకు తువ్వల పెట్టింది. మా గొర్రెల మంద వాళ్ళందరూ కలిసి యాటను మొక్కుకున్నారట అమ్మవారికి, అమ్మవారికి అయితే తీసుకొచ్చారు. సో మంద తరపున అయితే ఈరోజు వచ్చినాం మేము. అంతకుముందు అందరం వచ్చి వండుకొని తినేవాళ్ళము, కానీ ఇప్పుడు అట్లా ఎవరు రావట్లేదు, మొక్కులు పెట్టుకొని వెళ్తున్నారు అంతే. సో మా పూజ అయితే అయిపోయింది, మేము బయలుదేరుతున్నాము. మేము వెళ్ళే దారిలో మాకైతే ఒక చింత చెట్టు కనిపించిందండి. చూస్తే చాలా లేతుగా ఉంది చింత చిగురు, అయితే చాలా నచ్చింది. సో చింత చిగురు తెంపుకొని వెళ్దామని అనిపించింది. ఎందుకు చింత చిగురు ఏం చేస్తారని చూస్తున్నారా? చింత చిగురుతోటి చాలా యూజెస్ ఉన్నాయండి. అసలు మనము ఏది న్యాచురల్గా దొరుకుతుందో దాన్ని వాడము, వేలు వేలు పెట్టి కొన్న వాటిల్లోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి అనుకుంటాం, కానీ అది అసలు చాలా రాంగ్ అండి. సో న్యాచురల్గా దొరికే సీజనల్ ఫ్రూట్స్, ఏ సీజనల్గా దొరికే ఏ ఫ్రూట్ అయినా మనకి హెల్త్కి మంచిదే. అన్నీ తినాలి సీజనల్గా దొరికే ఫ్రూట్స్, దానివల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో చింత చిగురుతోటి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, చాలా మంచిగా వాడుకోవచ్చు చింత చిగురును కూడా. మిగతా ఆకుకూరలు మనం ఎట్లనైతే వాడుకుంటామో దీన్ని కూడా వాడుకోవచ్చు. చింత చిగురు పప్పు వేసుకోవచ్చు, చింత చిగురు పచ్చడి చేసుకోవచ్చు.
ఎండు ఎండు చేపలలో వేసుకొని వండుకోవచ్చు, ఉత్తగా కూడా తినొచ్చండి. నేను తింటా, నాకైతే చాలా ఇష్టం అట్లా తినడం. తప్పకుండా మీరు కూడా చింత చిగురు తినండి, చాలా మంచిది, హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా మరి, బాయ్.